గ్రామ పంచాయతీ మున్సిపల్ కార్మికులు, ఇది శానిటేషన్ వర్కర్లు, ఇలా మురికి పనిచేస్తున్నటువంటి కార్మికులకి సరైనటువంటి రక్షణ పరికరాలు లేవు, వాళ్ళని పట్టించుకునేటువంటి లేడు, ప్రమాదాలు జరుగుతున్నాయి, అట్లనే రోగాలు వచ్చి చనిపోతా ఉన్నారు, నష్టపరిహారం ఇవ్వట్లేదు. అందుకే ఈ మున్సిపల్ గ్రామ పంచాయతీ కార్మికులకు సరైనటువంటి భద్రతా చర్యలు తీసుకోవాలి, వాళ్ళకు చట్ట ప్రకారం సౌకర్యాలు అమలు చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెంచాలని చెప్పి మన ఇప్పుడు సంగారెడ్డి వైద్య కళాశాల వచ్చింది, మనకు హాస్పిటల్ ఇప్పుడు ఇంతకుముందు ఉండేది. ఇప్పుడు మరి మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు కనీస వేతనం లేదు, ఈరోజు పర్మనెంట్ కార్మికులు లేరు, అంతా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులే. అందుకే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం అనేటువంటి దాన్ని రద్దు చేయాలి. రేపు రాబోయే రోజులలో కూడా కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం సిఐటి ముందు పీట నిలబడి ఇతర అవసరమైతే ఇతరులను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాన్ని సిద్ధం చేయాలని చెప్పి భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా కనీస వేతనాలు, ప్రమాదాలు, వాళ్ళ యొక్క ఉద్యోగ భద్రత, ఈ సమస్యల పరిష్కారం కోసం రాబోయే రోజులలో సిఐటియు ఉద్యమిస్తుందని చెప్పి తెలియజేస్తూ మీ ద్వారా కార్మిక వర్గం కూడా ఈ ఉద్యమాల లోపల భాగస్వామ్యం కావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.